దేవుని నామకు స్తోత్రము. మనము మనస్సాక్షి గురించి లెసన్స్ నేర్చుకుంటున్నాము. ఇవాళ 6th part, 6వ భాగం నేర్చుకుందాము. ఇవాళ Evil Conscience అంటే చెడ్డ మనస్సాక్షి, కల్మషమైన మనస్సాక్షి అంటే ఏంటో మనం చూద్దాం. కొంతమంది మనుషులు చెడు చేసి దాని గురించి బాధపడకుండా ఉంటాం. అది మనకు ఆశ్చర్యాన్ని కలుగజేస్తుంది. కొంతమంది అబద్ధాలు చెప్తారు, చక్కగా నిద్రపోతారు. అది వారిని ఏం బాధించదు, ఏం ట్రబుల్ చేయదు. వాళ్ళని దొంగిలిస్తారు, ఎన్నో చెడులు చేస్తారు, కానీ అది వారిని ఎప్పుడూ బాధించదు, వాళ్ళని అప్సెట్ చేయదు. నార్మల్గా ఉంటారు అవన్నీ చేసి కూడా. మనకైతే చిన్న పొరపాటు జరిగినా ఎంత కలత చెందుతామంటే దేవుని దగ్గరికి వచ్చి క్షమాపణ పొందే వరకు మనల్ని అది కలిసివేస్తా ఉంటది, తిరుగుతుంటారు హృదయంలో, అదే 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 తిరుగుతూ ఉంటది. మరి కొంతమంది ఎంతో చెడు చేసి కూడా నార్మల్గా అన్డిస్టర్బ్డ్గా ఎలా ఉండగలుగుతారో మనకు అర్థం కాదు. చిన్నదా ఎవరు నన్ను ఒక మాట అనకూడదనో ఏదన్నా చేసామో ఇక రెస్ట్లెస్ అయిపోతాం మనం ఆ విషయంలో. వాళ్ళైతే ఎన్ని చేసి కూడా ఏం నార్మల్ మైండ్లో ఉంటారు. దానికి జవాబు ఏంటి, వాళ్ళు ఎట్లా ఉండగలుగుతున్నారు అంటే ఒకటే జవాబు, వారు చెడ్డ మనసాక్షి కలిగి ఉన్నారన్నది దానికి జవాబు. మంచి మనసాక్షినోడు ఎవడు తప్పు చేసి నెమ్మదిగా బ్రతకలేడు. హెబ్రీ పత్రిక 10:22లో మనస్సాక్షికి కల్మషము తోచకుండునట్లు, మనస్సాక్షికి కల్మషము తోచకుండునట్లు ప్రోక్షింపబడిన హృదయము గలవారునయ్యుండి. అంటే మన హృదయానికి రక్తం ప్రోక్షించుకుంటూ ఉండాలి. విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయముతో, హృదయము మీద దేవుని రక్తం ప్రోక్షించబడితే అప్పుడు నిష్కల్మషంగా ఉండి హృదయం యథార్థ హృదయంతో మనం దేవుని సన్నిధికి వస్తాము. సో దేవుని సన్నిధికి వచ్చినప్పుడల్లా మన హృదయముల మీద ఆయన రక్తం ప్రోక్షించుకొని మనము నిష్కల్మషమైన హృదయముతో, యథార్థ హృదయముతో దేవుని సన్నిధానానికి రావాలి. ఇక్కడ ఒక పాత నిబంధన సింబాలిజంతో కొత్త నిబంధన సత్యాన్ని తెలుపుతున్నాడు గ్రంథకర్త. ఎవరు? హెబ్రీ గ్రంథకర్త. ఏంటి అంటే యాజకుడు ప్రత్యక్ష గుడారంలో పరిచర్య చేయుటకు మొదట గంగాళము దగ్గర కాళ్ళు చేతులు కడుక్కోవాలి. ఎందుకంటే ప్రత్యక్ష గుడారమును అపవిత్రపరచకుండా నిమిత్తము స్టార్టింగ్ లో ఉన్న గంగాళం దగ్గరే కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని రావాలి.
లోనకు రాకముందే కడుక్కొని రావాలి. అది పాత నిబంధన. కొత్త నిబంధనలో దేవుని సన్నిధికి రాకముందు ఆయన రక్తంతో ప్రోక్షించబడిన హృదయం గలవారమే నిష్కల్మషమైన హృదయంతో, యథార్థమైన హృదయంతో లోనకు రావాలి. మనం దేవుని సన్నిధికి లోనకంటే దేవుని దగ్గర అప్రోచ్ అవ్వాలి. ఆ పాత నిబంధన దానికి అది కొత్త నిబంధనకి ఇది సింబాలిజం పాతది. యాజకుడు ప్రత్యక్ష గుడారంలో పరిచర్య చేయుటకు మొదట గంగాళం దగ్గర కాలు చేతులు కడుక్కోవాలి. ఎందుకంటే ప్రత్యక్ష గుడారం అపవిత్రం అయిపోతుంది. మనం కూడా దేవుని సహవాసంలోకి వచ్చినప్పుడు తప్పకుండా శుద్ధీకరించబడాలి. మన హృదయముల మీద ఆయన రక్తం ప్రోక్షించబడాలి. ఏమైనా కల్మషం ఉంటే కడిగి వేయబడాలి మొదట. కీర్తనలు 51:10లో దేవా నా యందు శుద్ధ హృదయము కలుగజేయమని ప్రార్థించాడు కీర్తనకారుడు. శుద్ధ హృదయంతో, యథార్థ హృదయముతో, నిష్కల్మషమైన హృదయంతో దేవుని సన్నిధికి మనము చేరాలి. కీర్తనలు 51:6లో నా అంతరంగములో, నా ఇన్నర్ పార్ట్స్, ఆంతర్యములో అంటే హిడెన్ పార్ట్స్, సత్యము కోరుచున్నావు. సో నా ఆంతర్యంలో సత్యంతో నీ సన్నిధికి రావాలి, అబద్ధమైనవన్నీ జరిగించి రాలేను. కొన్ని ప్రశ్నోత్తరముల ద్వారా ఈ చెడ్డ అంటే కల్మషమైన అన్న చెడ్డ అయినా అదే మనసాక్షి గురించి కొన్ని సంగతులు మనం తెలుసుకోవాలి. ఏంటి అని అంటే కల్మషమైన అంటే చెడ్డ మనసాక్షి అంటే ఏమిటి ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోవాలి. చెడ్డ మనసాక్షి అంటే ఏమిటో తెలుసుకోవాలి. ఇలా చెడ్డ మనసాక్షి అవటానికి కారణం ఏమిటో కూడా మనం తెలుసుకోవాలి. చెడ్డ మనసాక్షికి ఉన్న రుజువులు ఏమిటి అది తెలుసుకోవాలి. దాని లక్షణాలు ఏంటి, దాని సిమ్టమ్స్ ఏంటి చూడాలి. నాలుగవది, ఎవరు చెడ్డ మనసాక్షిని పొందుతారు, ఎవరు మనసాక్షి చెడ్డ మనసాక్షి అయిపోతుంది. ఐదవది, చెడ్డ మనసాక్షికి స్వస్థత ఉన్నదా, అది ఎప్పటికైనా మంచి మనసాక్షి అయ్యే ఛాన్స్ ఉన్నదా చూడాలి మనము. ఓకేనా? అయితే ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూద్దాం మనము. ఫస్ట్ ఇవాళ చెడ్డ మనసాక్షి అంటే ఏమిటి అది తెలుసుకుందాం. చెడ్డ మనసాక్షి అనే కాన్సెప్ట్, ఆ భావన అర్థం కావాలంటే ఎన్నో ప్రశ్నలకు జవాబులు ఇవ్వాలి మనము. ఫస్ట్ ఎన్నో డౌట్స్ వస్తాయి మనకు. మొట్టమొదట చెడ్డ మనసాక్షి అంటే ఏమిటి? సింపుల్గా చెప్పాలంటే మంచి మనసాక్షికి విరోధమైనది చెడ్డ మనసాక్షి, ఆపోజిట్ ఉంటుంది. మంచి మనసాక్షికి ఆపోజిట్ ఉండేది చెడ్డ మనసాక్షి.
మంచి మనసాక్షి ప్రభావవంతంగా, ఎఫెక్టివ్ గా ఉంటుంది. తప్పు చేసినప్పుడు మనలను ఒప్పింపజేస్తుంది, మంచి చేసినప్పుడు ప్రోత్సాహపరుస్తుంది, ఎంకరేజ్ చేస్తుంది. అది మంచి మనసాక్షి. చెడ్డ మనసాక్షి చెడు చేసినప్పుడు మెచ్చుకుంటుంది, ప్రోత్సాహపరుస్తుంది. బాగా చేసావు, శాబాష్, భలే తెలివిగా చేసేసావు అని మెచ్చుకుంటుంది చెడ్డ మనసాక్షి చెడు చేసినప్పుడు. అదే కదా మనల్ని మోసం చేసినప్పుడు ఆ చెడ్డ మనసాక్షిని వాడు ఏం చేస్తాడు? గెలుపొందాను అనుకుంటాడు, మనల్ని మోసం చేసి పొందుకోగలిగాను అనుకుంటాడు వాడు. మంచి చేసినప్పుడు బాధపడతాడు, అరే రే ఓడిపోయినట్టు ఫీల్ అయిపోతాడు వాడు. అంటే రివర్స్ లో పనిచేస్తుంది వీళ్ళ మనసాక్షి, చెడ్డ మనసాక్షి రివర్స్ లో పనిచేస్తుంది. మంచి మనసాక్షి మంచి చేసినప్పుడు ప్రోత్సాహపరుస్తుంది, చెడు చేసినప్పుడు బాధపరుస్తుంది. వీళ్ళ మనసు చెడ్డ మనసాక్షి ఉన్నోడికి చెడు చేసినప్పుడు గ్రేట్ గా ఫీల్ అవుతాడు, మంచి చేసినప్పుడు అరే ఓడిపోయినా ఫీలింగ్, నిరుత్సాహం వచ్చేస్తుంది. యెషయా 5:20లో చెడు మనసాక్షి గల వారిని వర్ణిస్తుంది, వివరిస్తుంది. కీడు మేలనియు మేలు కీడనియు చెప్పుకొని, చీకటి వెలుగనియు వెలుగు చీకటనియు ఎంచుకున్న వారికి శ్రమ. చేదు తీపనియు తీపి చేదనియు ఎంచుకున్న వారికి శ్రమ. వాళ్ళది చెడిపోయిన మనసాక్షి ఇట్లా చూపిస్తుంది అన్నమాట. మేలును కీడుగా చూపిస్తుంది, కీడును మేలుగా చూపిస్తుంది, వెలుగును చీకటిగా చూపిస్తుంది, చీకటిని వెలుగుగా చూపిస్తుంది, చేదును తీపి, తీపిని చేదునుగా ట్రీట్ చేస్తుంది. కొంతమంది చూడండి, పేరెంట్స్ బ్రతుకున్నారు అని అంటే అదొక బ్లెస్సింగ్ అనుకోరు, అదొక భారం అనుకుంటారు. అట్లా మంచిని చెడుగా, చెడును మంచిగా చూస్తారు. ఇంకో మాటలో చెప్పాలంటే సిగ్గుపడవలసిన విషయములను గురించి గొప్పగా చెప్పుకుంటారు. వీళ్ళ గురించి పౌలు ఫిలిప్పీ 3:19లో చెప్పాడు. వారు తాము సిగ్గుపడవలసిన సంగతుల యందు అతిశయపడుచున్నారు, భూ సంబంధమైన వాటి యందే మనసునుంచుచున్నారు. వాళ్ళు ఎప్పుడైనా మంచి చేస్తే అది వాళ్ళను డిస్టర్బ్ చేస్తుంది. మంచి చేస్తే డిస్టర్బ్ అవుతారు వాళ్ళు, చెడు చేస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకు? ఎందుకంటే వాళ్ళు మంచి చేయాలని కోరరు, ఎప్పుడు చెడే చేయాలన్న కోరిక ఉంటుంది వారికి. ఎవరైనా గాయపరిచే పనులు చేసినా అది వారిని బాధ పెట్టదు. ఎందుకంటే వారిలో ఉన్న వెలుగు చీకటిగా మారింది గనక ఎవరైనా బాధ పెట్టినా కేర్, వాళ్ళు పట్టించుకోరు అసలు. బాధ పెట్టనే పెట్టదు అసలు వాళ్ళని.
ఇది మనకు ఏం జ్ఞాపకం చేస్తుంది అంటే, మత్తయి సువార్త 6:22లో ప్రభువు చెప్పిన మాటల్ని జ్ఞప్తిలోనికి తెస్తుంది. ప్రభు మనస్సాక్షిని ఒక కిటికీలో నుండి వచ్చే వెలుగుగా పోల్చాడు. ఫస్ట్ క్లాస్ లో చూసాం అది. దేహమునకు దీపము కన్నే గనక నీ కన్ను తేటగా ఉండిన యెడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును. నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు చీకటిమయమై ఉండును. నీలోనున్న వెలుగు చీకటి అయిన ఎడల ఆ చీకటి ఎంతో గొప్పది. వెలుగు చీకటిగా మారిపోతుంది. మత్తయి 6:22, 23 కూడా చదివాను. ఈ ముఖ్యమైన మాట మనము గమనించాలి. నీలోనున్న వెలుగు చీకటి అయిన ఎడల ఆ చీకటి ఎంతో గొప్పది. ఇది చాలా భయంకరమైన స్టేట్మెంట్. ఆ చీకటి ఎంతో గొప్పది 23వ వచనంలో. మనసాక్షి అనే కిటికీ వెలుగును పంపుతుంది. ఎప్పుడైతే దేవునికి విరోధంగా పాపం చేస్తామో ఆ కిటికీ మురికి అయిపోతుంది, అంత డర్ట్ వచ్చేస్తుంది. ఇంకా చేస్తే ఇంకా ఇంకా మురికి అయిపోతుంది. చేస్తా ఉంటుంటే దాని మీద మురికి పడుతుంది, ఆ కిటికీ మీద, గ్లాస్ మీద. చివరికి లైటే రాదు లోపటికి. అప్పుడేమైంది? ఆ వెలుగు చీకటిగా మారిపోతుంది. సో మనసాక్షి ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకుంటుంటే మన గ్లాస్ క్లియర్గా ఉంటుంది కిటికీది, మళ్ళీ లైట్ వచ్చేస్తా ఉంటుంది, ఫుల్ లైట్ వచ్చేస్తా ఉంటుంది. దాని మీద మనం తప్పని చేసినప్పుడల్లా దాని మీద మురికి పడతా ఉంటే మనం పట్టించుకోలేదని ఒకనాటికి దట్టంగా చీకటి మురికి పట్టిపోయి వెలుగు లోనకి రానివ్వదు. అలా మనసాక్షి పాడైంది. అప్పుడు మనం నన్ను సత్యములోనికి నడపవలసినదే తప్పులోనికి నడిపి, చీకటి ఉంటుంది కనుక తప్పటడుగులు పడతాయి మనకు, ఒక తప్పు అడుగులు పడతాయి, తప్పు అడుగులు పడతాయి. ఇప్పుడు చీకట్లో నడిచేటప్పుడు చూడండి, ఎక్కడ కాలేస్తామో ఎక్కడ కాలేస్తామో అని, తప్పు ఎక్కడ పడుతుందో కాలు ఎక్కడ పడుతుందో అని భయం భయంగా నడిచినట్టు చీకట్లో ఉంటాము. ఇది ఒక అద్భుతమైన విషయము. యేసు మీరు పాపంలో జీవిస్తూ ఉంటే వెలుగు తొలగిపోతుందని చెప్పలేదు. మీరు పాపంలో జీవిస్తుంటే వెలుగు వెళ్ళిపోతుంది, తొలగిపోతుంది అని ప్రభు చెప్పలేదు. మరి ఏం చెప్పారు ప్రభు? అలా కాదు, ఇంకా ఘోరమైన విషయం మనకు సంభవిస్తుంది అని చెప్పాడు. సింపుల్ గా వెలుగు తొలగిపోద్ది, చీకటి ఆవరిస్తుంది అని చెప్పట్లేదు. ఇంకా భయంకరమైనది మనకు సంభవిస్తుంది. వెలుగే చీకటిగా మారిపోతుంది. The light will turn into darkness. మనసాక్షిని లెక్క చేయకుండా మనం శుద్ధీకరించుకోకుండా ఉంటే చివరికి వెలుగే చీకటి అయిపోతుంది. వెలుగు తొలగి చీకటి రావటం కాదు, వెలుగే చీకటి అయిపోతుంది. భయంకరమైన స్టేట్మెంట్.
మనకు ఆశీర్వాదకరంగా ఉండవలసింది శాపముగా మారిపోతుంది. మనకు సహాయపడవలసినది హానికరంగా, ప్రమాదకరంగా మారుతుంది. అంటే చెడ్డ మనస్సాక్షి మంచిని చెడు అని, చెడును మంచి అని తలంచుచున్నది. అది వెలుగును చీకటని, చీకటిని వెలుగని పిలుస్తుంది. అలా తలంచుతుంది. చెడ్డ మనసాక్షి మనం చెడు చేసినప్పుడు ఏమాత్రం బాధపరచదు. ఇక పాపములు చేయుటకు అలవాటు పడతాం. ఇక మనసాక్షి బాధ పెట్టడం మానేస్తుంది. అసలు ఏమి ఇండికేషన్ ఇవ్వదు, అది సిగ్నల్స్ ఇవ్వనే ఇవ్వదు. అయితే మరి చెడ్డ మనసాక్షి రావటానికి కారణాలేంటి? What causes an evil conscience? దేని మూలాగా మనకు ఈవిల్ కాన్షియన్స్ వస్తుంది? మొట్టమొదట మనం ఏం చూసామంటే చెడ్డ మనసాక్షి అంటే ఏమిటో చూసాం. చెడును మంచి, మంచిని చెడు, వెలుగు చీకటి, చీకటి వెలుగు, తీపి చేదు, చేదు తీపి, ఇట్లాగా అది రివర్స్ లో ఆలోచిస్తుంది. అయితే అది అంటే ఏమిటో చూసాము. ఇప్పుడు కారణాలు ఏంటి? What causes an evil conscience? ఎందుకు మనది ఈవిల్ కాన్షియన్స్ అయిపోతుంది? దీనికి కూడా జవాబు simple. A failure to be serious about sin. పాపం గురించి సీరియస్ గా ఉండకపోవటమే, లైట్ గా తీసుకోవటం, సీరియస్ గా తీసుకోకపోవటం పాపమును. అప్పుడు మనసాక్షి చెడిపోతుంది. పాపమును లైట్ గా తీసుకోవటము చాలా ప్రమాదకరం. పాపమును చాలా సీరియస్ గా తీసుకోవాలి మనం, దాన్ని లైట్ గా తీసుకోకూడదు. కొన్నాళ్ళ కింద చేసి గతంలో చేసిన పాపమును ఉదయం ఏ దోషారోపణ చేయకుండా ఉండి మళ్ళీ రిపీట్ చేస్తున్నాం అనుకోండి, చెడ్డ మనసాక్షి స్టార్ట్ అయినట్టే, మనలో మొదలు పెట్టినట్టే. ఇనిషియల్ స్టేజ్ లో ఉంటది అది. కొన్నాళ్ళ కింద ఒక తప్పు చేసాము, అది బాధపడతలేదు, మళ్ళీ ధైర్యం చేసి అదే తప్పు చేస్తున్నాం అంటే ఇక అయిపోయింది, మన మనసాక్షి చెడుగా మారిపోతుంది. పాపంను లైట్ గా తీసుకోవటము మొదలు పెట్టామంటే మనం రాంగ్ డైరెక్షన్ లోకి వెళ్తున్నాం అన్నట్లే. ఇటు వెళ్ళాల్సింది ఇటు వెళ్తున్నట్టే, రాంగ్ డైరెక్షన్ లోకి. వెలుగులో నుండి చీకటిలోకి వెళ్తున్నాం అన్నమాట. రైట్ డైరెక్షన్ లో వెళ్తే వెలుగులోకి వెళ్తాం. మనం రాంగ్ సైడ్ వెళ్ళిపోతున్నామంటే ఇంకా ఇంకా చీకటిలోకి వెళ్ళిపోతున్నాము.
చాలా మంది పాపమును లైట్ గా ఎందుకు తీసుకుంటారంటే వాళ్ళు దేవుణ్ణే లైట్ గా తీసుకుంటున్నారన్నమాట. చూసారండి, పాపమును లైట్ గా తీసుకుంటున్నాము అంటే దేవుణ్ణి లైట్ గా తీసుకుంటున్నాం. అంత ఘోరం ఏంది అది. దేవుని పట్ల పరిశుద్ధ గౌరవం, హోలీ రెస్పెక్ట్ లేకుంటే దేవుని పట్ల పరిశుద్ధత మీద కానీ పాపమునకు దేవుడు తీర్చే తీర్పు మీద కానీ లెక్క లేదన్నమాట. ఖాతరు చేయట్లేదు మనం. మనము దేవుని పరిశుద్ధతను ఖాతరు చేయట్లేదు, పాపమునకు దేవుడు తీర్చబోయే తీర్పును గురించి కూడా మనం ఖాతరు చేయట్లేదు అన్నమాట. పాపమును లైట్ గా తీసుకుంటే, దేవుని పరిశుద్ధంగా గౌరవించకపోతే, మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయంలో యోహాను పాపములు కప్పిపుచ్చుకునే వారి గురించి చెప్పాడు. కొంతమంది పాపాలు కప్పిపుచ్చుకుంటారట. అదే యోహాను 1:8లో మనము పాపం లేని వారమని చెప్పుకొనిన ఎడల, అంటే యోహాను ఏం చెప్తున్నాడంటే వారు మాటలతో పాపమును కప్పిపుచ్చుకుంటున్నారు, పాపం లేని వారం అంటున్నారు. మనలో ఏ పాపం ఉంది, మనలో ఏ పాపం లేదని నోటితోటి మన పాపం లేదని వాళ్ళు కప్పిపుచ్చుకుంటున్నారు మాటలతో. సో పాపమే లేదు అని చెప్తున్నారు. అదే మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం 6వ వచనంలో ఆయనతో కూడా సహవాసం గలవారమని చెప్పుకొని చీకటిలో నడిచిన ఎడల మనం అబద్ధమాడుచు సత్యమును జరిగింపకుందుము. ఆయనతో సహవాసం గలవారమని చెప్పుకొని మళ్ళీ చీకట్లో నడిస్తే అబద్ధం చెప్తున్నాము, సత్యం జరిగించట్లేదు మనము. వారు ఇతరులతో అబద్ధం ఆడతారు, వేరే వాళ్ళతో చెప్తారు మేము సత్యంలో ఉన్నాం, మేము దేవునితో సహవాసంలో ఉన్నాం మేము అని చెప్తారు. ఓ మేము దేవునితో సహవాసంలో ఉన్నాం అందరూ పాటలు పాడతారు, సాక్ష్యాలు చెప్తారు, కానీ వారు చీకటిలోనే జీవించువారు, చీకటిలో నడుచువారు, జనాలకు అబద్ధాలు చెప్తారు. మేము దేవుని సహవాసంలో ఉన్నామని సాక్ష్యాలు చెప్తారు, పాటలు పాడతారు, భక్తుల్లాగా ప్రదర్శిస్తారు, కానీ వారి చీకటిలో నడుచువారు. ఎవరిని మోసం చేస్తున్నారు? ఇతరులతో అబద్ధం ఆడుతున్నారు, మోసం చేస్తున్నారు.
అదే మొదటి యోహాను పత్రిక 1:8లో ఇక్కడ వారికి వారే అబద్ధము చెప్పుకోవటము, హిపోక్రసీ, వేషధారణ, భక్తి పరులమని లోకానికి చూపిస్తూ పాపంలో చీకట్లో బ్రతుకుతున్న వాళ్ళు హిపోక్రసీ, వేషధారణలో బ్రతుకుతున్నారు. జనాలకు చెప్తారు మేము దేవుని సహవాసంలో ఉన్న వాళ్ళము అని చెప్తారు, కానీ చీకట్లో ఉంటారు. రెండవది, వారికి వారే అబద్ధం చెప్పుకొని మోసపోతున్నారు. మనము పాపం లేని వారమని చెప్పుకునే యెడల మనలను మనమే మోసపుచ్చుకుందుము. ఇంతంత చీకటిలోను పెట్టుకొని నేను పరిశుద్ధురాలను, నేను సేవకురాలను, నేను వాక్యం చెప్తాను అని చెప్పుకోవటము మనలను మొదటనేమో ఇతరులతో అబద్ధం, మేము దేవుని సహవాసం గలవారమని చెప్పుకొనుచు పాపంలో ఉండేవాళ్ళు, చీకట్లో నడుస్తున్న వాళ్ళు ఇతరులకు అబద్ధం చెప్తున్నారు. సెకండ్ లెవెల్లో ఏంటి, మనల్ని మనమే మోసం చేసుకోవటం, పాపంలో బ్రతుకుతూ మేము వెలుగులో ఉన్నామని అనుకోవటము, మనల్ని మనమే మోసపుచ్చుకోవటము, మాలో ఏ పాపం లేదని చెప్పుకోవటము. మనలో సత్యం ఉండదు. అబద్ధం ఆడుతున్న వాళ్ళము, మనలో సత్యం ఉండదు. Deceiving our selves. వాళ్ళు ఈ అబద్ధము పదే పదే చెప్తుంటారు, చివరికి దాన్నే నమ్మేస్తారు. పాపము కలిగి ఉండి లోనంతా చీకటి ఉండి మనలో ఏ పాపం లేదు, నేను దేవుని సహవాసంలో ఉన్నామని పదే పదే చెప్పుకుంటే వాళ్ళ మైండ్ దాన్ని ఫిక్స్ అయిపోద్ది, దాన్ని నమ్మేస్తుంది. అదే మొదటి యోహాను పత్రిక 1:10లో మనం పాపం చేయలేదని చెప్పుకొని ఎడల ఆయనను అబద్ధికునిగా చేయువారు మగుదుము. అదే ఎంత మన దేవుణ్ణి అబద్ధికునిగా చేస్తాం, ముగ్గురిని మోసం చేస్తున్నాం మనం. మొదట ఇతరులకు చెప్తాం మేము దేవునితో సహవాసం కలిగి ఉన్నామని, పాపం ఉండి కూడా అది ఇతరులను మోసపరుస్తున్నాం. పాటలు పాడుతూ, సాక్ష్యాలు చెప్తూ, వాక్యాలు చెప్తూ మేము దేవునితో సహవాసంలో ఉన్నామని చెప్తూ లోన పాపం చీకటి, ఇతరులను మోసం చేయడం. రెండవది, నాలో ఏ పాపం లేదని అనుకోవటము, మనల్ని మనం మోసపుచ్చుకున్నాము, మనలో సత్యం ఉండదు. మూడవది ఏంటి అని అంటే, నాలో ఏ పాపం లేదని దేవుని దగ్గర కూడా వచ్చి అనుకుంటారు వాళ్ళు. అయితే దేవుణ్ణి అబద్ధికునిగా చేస్తున్నారు వాళ్ళు, ఇతరులు సెల్ఫ్, దేవుడు. అయితే ఆయనను అబద్ధికునిగా చేయువారమగుదుము. 10వ వచనంలో, 6వ వచనం చూసాము, 8వ వచనం చూసాము, 10వ వచనం మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయంలో. ఆయన ఎడల అయితే మరియు ఆయన వాక్యము మనలో ఉండదు. పైన సత్యము మనలో ఉండదన్నాడు, అదే సత్యమైన వాక్యము మనలో ఉండదు. ఎప్పుడైతే ఇట్లాంటి అబద్ధం ఆడతామో సత్యమైన వాక్యం మనలో ఉండదు, వాక్యం మనలో ఉండదు. మూడవదిగా వారు దేవునితో అబద్ధం ఆడుదురు. ప్రార్థన రూపంలో దేవుని యొద్దకు వెళ్తారు. ఓ సిన్సియర్గా ప్రేయర్ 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 స్పిరిట్ తోటి వెళ్ళినట్టు దేవుని దగ్గరికి వెళ్తారు. అసలైతే వారు నిజంగా ప్రార్థన కాదు వారు చేసేది, మాస్కరేడ్ అంటే మాస్క్ వేసుకున్నట్టు మారు వేషంతో మభ్యపెట్టుటనే. ఇంత పాపం హృదయంలో పెట్టుకొని ఓ దేవుని దగ్గర పరిశుద్ధులు ప్రార్థించినట్టు చేస్తా ఉంటుంటే అది దేవుని మభ్యపెట్టటము, మోసపుచ్చటం అవుతుంది, వేషధారణ అవుతుంది. అయితే ఒక మంచి మనసాక్షి మంచిగా పనిచేస్తుందన్న, మంచిగా పనిచేస్తేనే అది మంచి మనసాక్షి. ఒకవేళ పాపం చేస్తే దానికి విరోధంగా మనలో డిఫైల్డ్ కాన్షియస్ డెవలప్ అవుతుంది, అపవిత్రపరచబడిన కల్మషమైన మనసాక్షి డెవలప్ అవుతుంది. అయితే పాపం చేస్తే దానికి మంచి మనసాక్షికి విరోధంగా చెడ్డ మనసాక్షి తయారవుతుంది. పాపం వలన అది చెడ్డదవుతుంది. తీతు 1:15లో పవిత్రులకు అన్నీ పవిత్రములే గాని అపవిత్రులకును అవిశ్వాసులకును ఏది పవిత్రమైనది కాదు. వారి మనస్సును మనసాక్షియు అపవిత్రపరచబడి ఉన్నవి. వారి మనస్సును మనస్సాక్షియు అపవిత్రపరచబడి ఉన్నవి. అంటే మనస్సును మనసాక్షి అంటే రెండు ఆర్గన్స్, మైండ్ అండ్ కాన్షియన్స్ రెండు కూడా అపవిత్రపరచబడ్డాయి. టూ ఆర్గన్స్ అపవిత్రపరచబడ్డవి. పవిత్రులకు అన్నీ పవిత్రములే కానీ అపవిత్రులకును అవిశ్వాసులకును ఏది పవిత్రమైంది కాదు. వారి మనసు వారి మనసాక్షి రెండు కూడా అపవిత్రపరచబడినవి. మంచి మనసాక్షి ఎందుకు అపవిత్రమవుతుంది అంటే, కిటికీ మీద మురికి పడింది గనక ఇక ఇంకా దేవునికి విరోధంగా ఎక్కువ పాపం చేస్తా ఉంటే ఇంకా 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 మురికి పడి ఉంటుంది. ఆ విండు మీదంతా డస్ట్ పడి లైటే లోపలికి రాకుండా దినదినం పాపం చేస్తూ ఉంటుంటే మురికి పడిపోతా ఉంది ఆ మనసాక్షి అనే కిటికీ మీద. ఇది ఇంకా ఎక్కడికి నడుపుతుందంటే వాత వేయబడిన మనసాక్షికి నడిపిస్తుంది మనల్ని. ముదిరితే ముదిరిపోయి వాత చెడు మనసాక్షి అవుతుంది ఫస్ట్. అది ముదిరి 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 వాత వేయబడిన మనసాక్షిగా మారుతుంది.
మొదటి తిమోతి పత్రిక 4:2లో, అయితే కడవరి దినములలో కొందరు అబద్ధికుల వేషధారణ వలన మోసపరచు ఆత్మల యందును దయ్యముల బోధ యందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులవుదరని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు. ఆ అబద్ధికులు వాత వేయబడిన మనసాక్షి గల వారై, అంటే హాట్ ఐరన్, వాత వేయటం అంటే నిప్పుల్లో ఒక ఇనుప ముక్క కాల్చి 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 సొరకలు పెడతాం, వాతలేయటం. వాత వేస్తే ఆ చర్మం ఏమైపోతుంది అని అంటే, ఈ వర్తమానం అర్థం చేసుకోవటానికి మనకేం కష్టం కాదు. ఒకవేళ మన చర్మము ఏదన్నా హాట్ ప్యాన్ తగిలింది అనుకోండి, పెనము, రొట్టె పెనం ఉంటుంది కదండి, అది ఇనుపది కదా, అది బాగా కాలినాక మన చెయ్యి తగిలింది అనుకోండి, ఆ ప్రాంతం అంతా ఇనుప పెనము ఎంత వేడి ఉంటుందంటే అది కాలింది అనుకోండి, అక్కడ ఒక వాత పడుతుంది, అక్కడ చర్మం ఊడిపోతుంది, అక్కడ ఒక గాయం అవుతుంది. అయిన తర్వాత ఏమవుతుంది అని అంటే ఆ చర్మము స్పర్శ కోల్పోతుంది, మొద్దు బారిపోతుంది. అప్పుడు ఏమవుద్దంటే ఇక దాన్ని ఏం చేసినా స్పర్శ ఉండదు. అట్లాగనే మన మనసాక్షి కూడా వాత వేయబడి స్పర్శనే కోల్పోతుంది. అంత ఘోరమైన పరిస్థితి మనకు వస్తుంది. మొదట మంచి మనసాక్షి అది అపవిత్రమైన మనసాక్షి అవుతుంది. ఫస్ట్ మంచి మనసాక్షి, తర్వాత అది అపవిత్రమైన మనసాక్షి అవుతుంది. అది అపవిత్రమైన మనసాక్షి వాత వేయబడిన మనసాక్షి అవుతుంది చివరికి. 3 లెవెల్స్ మారుతుందండి. ఫస్ట్ అది ఏంటి అని అంటే మంచి మనసాక్షిగానే ఉండేది, అది అపవిత్రపరచబడ్డ మనసాక్షి అయింది. తర్వాత అది అపవిత్రపరచబడినాక అది వాత వేయబడిన మనసాక్షి అయింది. ఆ వాత వేయబడిన మనసాక్షి చివరికి చెడు మనసాక్షిగా మారుతుంది. ఈ స్టేజ్లో ఎంత లో పాయింట్కి ఎంత దిగజారిపోతామంటే పాపం అనేది అసలే బాధపరచదు మనల్ని. స్పర్శ కోల్పోయింది మనసాక్షి, ఏం బాధపడదు, ఏమన్నా చేయండి ఆ మనసాక్షి బాధపరచదు. వాత వేయబడ్డది, అది ఇక పని చేయదు. మనిషి ముఖం మీదనే చూసుకుంటూనే అబద్ధం ఆడేస్తారు. ఏం జరగనట్టు డైరెక్ట్గా అబద్ధం మన ముఖం మీదే చెప్తుంటారు. మనకు అబద్ధం చెప్పాలంటే బాబు ఎంత సిగ్గుపడుకుంటా బాధపడుకుంటా ముఖం దాచుకుంటాం. వాళ్ళు ఏమి లేదు, అస్సలు కొంచెం కూడా బాధపరచదు వాళ్ళ మనసాక్షి. మన ముఖం మీద పట్టుకొని చక్కగా ధైర్యంగా, మనకంటే ఎక్కువ ధైర్యంగా మాట్లాడుతుంటారు అబద్ధాలు చెప్పుకుంటూ.
అయితే అబద్ధం ఆడే అది ఏ మాత్రం వారిని బాధపరచదు. ఇదే చివరికి చెడిపోయిన మనస్సాక్షికి నడుపుతుంది. వాత వేయబడిన మనసాక్షి చివరికి చెడిపోయిన మనసాక్షి అయిపోతుంది, Evil Conscience అవుతుంది. చూసారండి, 4 స్టేజెస్ దాటుకుంటూ వస్తుంది. ఫస్ట్ అది మంచి మనసాక్షి ఉండేది, ఆ తర్వాత అపవిత్రమైంది అయిపోయింది. అది అపవిత్రపరచబడి అపవిత్రపరచబడేది వాత వేయబడిన మనసాక్షి అయిపోయింది. వాత వేయబడిన మనసాక్షి కొంతకాలానికి చెడిపోయిన మనసాక్షి అయిపోతుంది. ఇలాగ 4 స్టేజెస్ గా మారిపోతుంది మన మనసాక్షి. అయితే నెక్స్ట్ క్లాస్ లో what are the evidences of a evil conscience చూద్దాం. అయితే మనకు చెడ్డ మనసాక్షి ఉంది అంటే దాని లక్షణాలు ఏంటి, రుజువు ఏంటి, మనకు ఉన్నదియా లేదా దాని రుజువును చూడాలంటే ఇవి కారణాలు చూసాము, దాని లక్షణాలు నెక్స్ట్ క్లాస్ లో చూద్దాము. దేవుడి మాటలు దీవించుగాక. ఆమేన్. ఆమేన్. పరిశుద్ధుడ, సర్వోన్నతుడ, మహిమగల మా తండ్రి, మీ పాదాలకు వందనములు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి ప్రభా. అయ్యా నా తండ్రి, ఇంతకాలం మనసాక్షిని గుర్చిన ఎక్కువ విషయాలు మేము తెలుసుకోలేకపోయాం నైనా. ప్రస్తుతం నా తండ్రి ప్రభా మరి మంచి బోధకుడుగా మమ్మల్ని కూర్చోబెట్టి నెమ్మదిగా మనస్సాక్షిని గుర్చిన విషయాలు ఎన్నో బోధిస్తున్నారు నా తండ్రి. పరిశుద్ధాత్ముడు మా మనస్సాక్షి ద్వారానే పనిచేస్తాడు కనుక ఆర్గన్ మాలో ఆరోగ్యకరంగా పనిచేయాలి నా తండ్రి ప్రభా, అది ఎఫిషియెంట్ గా పనిచేయాలి నాయన. అది వాత వేయబడినదైతే, అది చెడు మనసాక్షి అయిపోతే మేము ఎంతో నష్టపోతాం నా తండ్రి, నీతో సహవాసం మేము కోల్పోతాం నా తండ్రి ప్రభా. అందు నిమిత్తం నాయన అయ్యా మా మనస్సాక్షి ఏ రకంగా ఉందో మొట్టమొదట పరీక్షించుకొని దాన్ని సరి చేసుకొని మంచి మనస్సాక్షి గలవారమేనైనా మేము బ్రతుకున్నట్లుగా ఈ జ్ఞానము పవిత్రతలో మమ్మల్ని ఎదగజేయనట్లుగా నైనా మమ్మల్ని సంపూర్ణులు చేయనట్లుగా కృప దయచేయమని నా తండ్రి. విన్న ప్రతి వారిలో ఇది పనిచేయాలి నాయన. ఎవ్వరు కూడా నిర్లక్ష్య భావంతో లెసన్స్ త్రోసిపుచ్చకనైనా పదే పదే విని నా తండ్రి మనస్సాక్షి ఎంత గొప్పదో నా తండ్రి మేము తెలుసుకునేలాగున మాలో ఉన్న వెలుగు చీకటి కాకముందే ఈ విషయాలు తెలుసుకునే కృపను మాకు దయచేయమని యేసు నామం అడిగి వేడుకొంచున్నాం తండ్రి.